హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మటన్ కర్రీ చేద్దాం. చాలా సింపుల్ వేలో ఈజీగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫస్ట్ టైం చూసి చేసుకునేంత ఈజీగా ఈ కర్రీ చేస్తూ ఉంటే ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. తినని వాళ్ళకు కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడి రైస్లో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ, బగారా రైస్లో కానీ అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా 3.25 కిలోల mutton తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కాస్తంత నెయ్యి అలాగే సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ కాగానే బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి వేసుకొని అది కాస్తంత స్మెల్ రాగానే పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని 50% ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. 50% కుక్ కాగానే దీంట్లోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అడగంటకుంట కలుపుకోండి. ఇవి కాస్తంత మగ్గేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మూత తీసి దీంట్లో సరిపడా పసుపు వేసుకోండి. ఒకసారి కలుపుకొని కడిగి పెట్టుకున్న mutton మొత్తం ఇందులో వేసుకోండి. మళ్ళీ పీసులకు ఆయిల్ పట్టేలా కలుపుకొని ఆయిల్ అంతా అంటే అందులో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఒక 10-15 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. మూత తీసుకొని కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అలాగే తగినంత కారం, ధనియా పౌడర్, కాస్తంత mutton మసాలా వేసుకొని పీసులకు పట్టేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. అంతలోపు వేరే గంజిలో హాట్ వాటర్ రెడీ చేసుకోండి. హాట్ వాటర్ రెడీ చేసుకొని దీంట్లో పోసేయండి. ఇలా పోసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. మటన్ కర్రీ అంటే తొందరగా కుక్ కావడానికి హాట్ వాటర్ వాడండి ఎప్పుడైనా. చాలా ఈజీగా సింపుల్గా కుక్ అయిపోద్ది. మూత తీసుకొని దీంట్లోనే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంతోపాటు కాస్తంత గరం మసాలా, ఇంకాస్తంత కొత్తిమీర, దీంతోపాటు కాస్తంత సాల్ట్ వేసుకొని సాల్ట్ చూసి వేసుకోండి. అంటే మనం ఇప్పుడు కాస్తంత ముందుగా వేస్తాను కదా, నేను ఎప్పుడైనా లాస్ట్లోనే వేస్తాను సాల్ట్, కానీ ఇప్పుడు కాస్తంత ముందు వేసాను కాబట్టి సాల్ట్ చూస్తూ వేసుకోండి.
ఇలా వేసి మళ్ళీ మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సింపుల్గా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారంటే స్మెల్ తోటే తినని వాళ్ళకైతే నోట్లో నీళ్ళు వస్తాయి. చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి. చాలా హోమ్ మేడ్ రెసిపీస్ ఉంటాయి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఏమనిపించిందో, మీకు కనుక నా ప్రాసెస్ నచ్చితే ఒక కామెంట్, నచ్చకపోయినా కామెంట్ చేయండి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.